Renu, I love you, okay?
ఆ చెంప పగులుతది మళ్ళా గట్లాంటి అవలపుక్ మాటలు చెప్పినవంటే ఏం- ఆ చెంప పగులుతది మళ్ళా గట్లాంటి అవలపుక్ మాటలు చెప్పినవంటే.
D J Shabir.
కొట్ట ఎక్కడ కొట్టది?
కాదు ఇప్పుడు రేణు, ఈడు ఇప్పుడు నువ్వు ప్రపోజ్ చే ఒప్పుకోకపోతే ఏమన్నా చేసుకుంటాడంట.
ఆ
అసలు నువ్వే ఒప్పించాలి వాడు సైలెంట్ ఉండేటట్టు.
సావుమన్.
ఏం చేసుకుంటావు బాబు నువ్వు?
నీకోసం తుల్లి కోసుకుంటా, నీకోసం తుల్లి కోసుకుంటా.
నువ్వు Hi friends, welcome to S A creation YouTube channel. This is anchor Anil. ఈరోజు మనము kothepet Chintu model తీసుకొచ్చినాం, చాలా ఆఫ్టర్ లాంగ్ టైం.
రారా గజ్జుకుక్క దా.
సో మనం kothepet Chintu మోడల్తో ఒక కొత్త ప్రయోగం చేద్దాం. మనం ఇన్స్టాగ్రామ్లో రేణుగోన చూసారు కదా, నోరు తెరిస్తే బూతు, నోరు మూస్తే బూతు. సో ఈమెని వీడు ప్రపోజ్ చేస్తాడు ఫన్నీగా, ఆమె ఎట్లా రియాక్ట్ అవుతుంది, ఎలా ఎలా రెస్పాన్స్ అవుతుంది అనేది చూద్దాము.
చిటికలే.
సో తనకు వీడియో కాల్ చేద్దాం. నువ్వు ప్రపోజ్ చేస్తావా బ్రో?
చేస్తా చేస్తా.
ఫన్నీగా ప్రపోజ్ చేయి, తను ఎలా రియాక్ట్ అవుతుందో చూద్దాం, ఓకేనా?
ఆ, ఆ, సరే సరే.
సో గైస్, మనము వీడియో కాల్ చేద్దాం తనకు. నమస్తే,
నమస్తే.
బాగున్నావా?
ఆ బాగున్నా, నువ్వు?
ఇది మన kothepet Chintu model ఏమో నీతో సీరియస్గా మాట్లాడాలంటుండు, మళ్ళీ ఏందో తెలియదు. అర్జెంటుగా తనకు ఫోన్ చేయాలని నీ నంబర్ అడుగుతుండు, నా దగ్గర మళ్ళీ నంబర్ లేదు, అందుకే ఇన్స్టాలోకి వెళ్ళి కాల్ చేసిన. మాట్లాడు, ఎందుకో మళ్ళీ అడుగుతుండు.
స్వేగాళ్ళు మంచిగా వేసుకున్నావుగా గట్టిగా.
ఆ, మనము షేక్గాల్ జోలికి పోలేము, కానీ షేక్గాలే మనం ట్రోల్ చేసింది.
ఆ, అవును.
మనం ట్రోల్ చేసే ఎట్లా ఎట్లా రియాక్ట్ అవుతుందో షేక్గాల్కి తెలియాలని మన లోపల ఉన్న నటుడు మొత్తం బయటకు వచ్చి దాన్ని తిట్టేసినాడు. ఓకే.
ఆ మస్తు తిట్టినావు గాని ఏంటి నెంబర్ ఎందుకు అడుగుతున్నావు?
ఓవర్లీ
నా నెంబర్ అడిగినావంటగా ఎందుకు?
ఉత్తగా టైం పాస్ మా ఉత్తా మాట్లాడడానికి టైం పాస్.
నీకెందుకు? పై-
ఓకే.
ఓ పిచ్చి కూడా అవలాగా, ఓ పిచ్చి కూడా అవలాగా. నీతో నేనెందుకు మాట్లాడాలి? నాకు అర్థం కావట్లేదు.
పిచ్చి పుకోడు పిచ్చి పుకోడు మంచిగా మాట్లాడు. ఉత్తగా టైంపాస్కి ఇంటర్వ్యూకి వస్తావా రావా అని.
ఏ అవ్- నేను రాను, నువ్వు పిలుస్తా నేనెందుకు వస్తారా?
ఒక ఒక ఇంటర్వ్యూ ఉంది బంజారా హిల్స్లో, ఓకే? వస్తావా రావా ఇంటర్వ్యూకి?
ఆ నేను రాను. ఏ నేను రాను, నువ్వు పిలుస్తా నేనెందుకు వస్తా? నాకు అర్థం కాక అడుగుతా.
నేను కాదు, యాంకర్స్ పిలుస్తున్నారు, నీ నెంబర్ అడిగినారు, నాకు తెలియదు అని చెప్పిన.
ఎవరు నువ్వు? ఆ ఏ
ఇప్పుడు వస్తావా రావా?
అసలు నేను రాను, అర్థమైందా?
ఆ,
ఆయనతో నువ్వు పిలిస్తే అసలే రాను, అర్థమైతుందా?
నేను కాదు, యాంకర్స్ పిలిచినారు, నీ నెంబర్ అడిగినారు, నీ మెసేజ్ చేసినారు, నీ మెసేజ్ రావట్లేదు, అందుకే నాకు ఫోన్ చేసినారు.
నేను నీలాగా నేను అవలదాన్ని కాదు కదా, నీలాగా నేను అవలదాన్ని కాదు కదా.
అందరికి రిప్లై ఇయ్యను.
కాదు కాదు, నువ్వు ఏదో సీరియస్ మ్యాటర్ మాట్లాడాలన్నావు కదా, ఏంది ఆ మ్యాటర్ ఏందో చెప్పు నువ్వు.
సీరియస్ మ్యాటర్ అది ఇది అన్నావు, ఏంటది?
సీరియస్ మ్యాటర్ ఒక ప్రపోజ్ చేసేది చెప్తున్నా. ఓకే, ప్రపోజ్ ఎట్లా చేస్తున్నా అని.
ప్రపోజ్ ప్రపోజ్ చేస్తున్నావు?
Proposal video.
ఎవడ చేస్తున్నావు ప్రపోజ్ నువ్వు?
Renu I love you. Okay,
దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ అయి ఫేస్ రెడ్ అయ్యి ఎమ్మటే ఒక దౌడి దౌడకేసి ఒకడు వీకినానంటే చేతిలో పళ్ళన్నీ ఊడి పడతాయి, అర్థమైందా? నీ ఏజ్ ఎంత?
నా ఏజ్ నైన్టీన్ ఇయర్స్. నీ నీ ఏజ్ నీ ఏజ్ ఎంత?
పిల్ల బచ్చా గాని. ఆ నువ్వు పిల్ల బచ్చా గాని, అర్థమైందా? నేనే నీకంటే ఫోర్ త్రీ ఫోర్ ఇయర్స్ పెద్దదాన్ని. అవలా మాటలు చెప్పకు.
అయితే పెద్ద పెద్ద ఉన్న వాళ్ళని పెళ్లి చేసుకోదని చట్టం ఏమైనా రాసి పెట్టిందా?
అవలాగా
రాసి పెట్టలేదుగా.
చట్టం రాసి పెట్టలేదా నీకు? చట్టాల గురించి కూడా తెలుసా? దేడి దిమాగ్ గాడివి.
నాకు సెక్షన్ బిక్షన్
ఇంటర్వ్యూలలో క్వశ్చన్లే చక్కగా చెప్పావు గాని.
ఏ టు జెడ్ అన్నీ చెప్పి వాడేస్తాం.
అవలా
ఓకే,
కాదు, తనని ఏం చూసా అంతగానం నువ్వు ఇష్టపడ్డావో నాకు ఇప్పుడు అర్థమవుతలే.
అబ్బో.
ఉత్తగా ఏం చేసి చూసేవాడతాం అంటే ఏం చూస్తాం? ముఖము.
ఉమ్.
అది
సరే, తన అందం గురించి ఒక రెండు మాటలు వర్ణించు.
బ్యాడ్ వర్డ్స్ నంబర్ ఏక్ మాట్లాడుతుంది రేణు.
ఉమ్, ఉమ్,
ఓకే, గలీజ్గా ట్రోలింగ్ చేసే వాళ్ళని ఉంకేసుకుంటుంది గర్ల్స్ అయితే. ఇది నచ్చింది.
ఆ
ఉమ్.
రెండు.
స- సరే, తనంటే ఎందుకు అంత ఇష్టం నీకు?
గర్ల్స్ వేసుకుంటున్నా బాయ్స్. అసలు నువ్వు అబ్బాయి అబ్బాయి జాతికి సంబంధించిన వాడేనా అమ్మాయి లేకపోతే? అబ్బాయిని తిడతా నేను.
అబ్బాయి జాతికి చెందనిచ్చినోని kothapet Chintu model fans following అందరు చెప్పేది ఒకటి. ఓకే,
kothapet Chintu model అయితే ఏంది, ఇక్కడ రేణు గోనె అంటారా బాబు?
అంటే ఓవన్కి బాబు నువ్వు.
నా నాకు నేనే రేణు గోనెరా బాబు model.
నీ kothapet Chintu model, kothapet Chintu model అర్థమవుతుందా?
ఏ అర్థమైతుందా? నువ్వు అబ్బాయి అబ్బాయిలకు సంబంధించిన వాడివేనా అమ్మాయివా లేకపోతుంటే?
నేను అబ్బాయి సంబంధించిన కనబడతలేదా?
నేను ట్రోల్ చేసినాను అనుకో, మరి ఎవరు ట్రోల్ చేస్తున్నా? నేను అబ్బాయిల్ని ట్రోల్ చేస్తే అబ్బాయిల్ని వేసుకుంటా గట్టిగా. నువ్వేమని అంటున్నావు? అమ్మాయిలకు సపోర్ట్ గా మా అమ్మాయిల్ని వేసుకుంటది, అమ్మాయిల్ని ఇచ్చేస్తది అని చెప్తున్నావు. అవలా మాటలన్నీ.
వేసుకుంటా వేసుకుంటా అంటే ఏం వేసుకుంటుంది? ట్రోలింగ్ వేసుకుంటుంది అంటున్నా.
అవునా? మంచిగున్నావు మళ్ళా. ఏ ఊరు మీది? ఏడా?
మాది కొత్తపేట, దిల్సుఖ్ నగర్, కొత్తపేట, హైదరాబాద్,
కొత్త కొత్త కొత్తపేట వాళ్ళందరు ఇట్లనే ఉంటారా? కొత్త కొత్తగా మాట్లాడతారా?
కొత్తపేట. మరి ఖాళీ బోరా అని మాట్లాడతారు మా ఊరిలోకి.
కాదు రేణు, కాదు రేణు, ఇప్పుడు వీడు నీకు ప్రపోజ్ చేసిండు.
ఆ భలే మాట్లాడుతున్నావు గాని ఎవడో నీకు పి-
ఉమ్, అసలు నీకు నీకు వీడు ప్రపోజ్ చేస్తుండు ఎందుకు?
ఆ
అంతగానం ఏం ఇష్టపడ్డాడు? అడుగు నువ్వే
వాన్నే అడుగు, వాన్నే అడుగు.
అడుగు, ఎందుకు అంత ఇష్టపడ్డావు నువ్వు రేణుని?
నీకోసం ఇగో పీకా కోసుకుంటూ నీకు చూడు రక్తం కింద పడుతున్నదా.
ఏ పోతా పోతావు, మామకు తోడు పోతావు, మా మా అయ్యకు తోడు పోతావు.
ఓకే, ఎక్కడికి? నీ దగ్గర నీ దగ్గరికే వస్తున్నా, పోకొచ్చిన ఎటు.
అసలు నేను చచ్చిపోలే, నేను భూమి మీదనే ఉన్నా.
కాదు, తనంటే ఎందుకు నీకు అంత ఇష్టం చెప్పు. తనంటే ఎందుకు అంత ఇష్టం నీకు?
తన ముఖం, తన బాడీ మొత్తం, తన డైలాగ్స్ ఆ, ఇష్టం.
ఉమ్, ఏమని
ఓకే.
ఇష్టం తనకు
ఆ,
పిచ్చి గుద్దల మాటలు మాట్లాడకు, వాయిస్ అను.
చెప్పు మళ్ళీ.
నీకు నచ్చొస్తుందా లేకపోతే నచ్చి కావాలని మాట్లాడుతున్నావా అన్ని అవలా మాటలు?
వాయిస్ అదే. నత్తి నేను మాట్లాడ, మోహన్ మోహన్ గారు మాట్లాడతాడు.
సరే, ఏ తను అంత ఇష్టపడేలాగా ఏం నచ్చింది తనలో నువ్వు చెప్పు.
ఎందుకు మాట్లాడుతురు?
తను మొత్తం గెటప్,
ఏం గెటప్?
కాలు నుంచి తలకి
గెటప్ వేసుకుంటుందా?
మొత్తం టోటల్ బాడీ.
సరే, నీ మనసులో ఉన్న మాట చెప్పేసి తను ఎలా రియాక్ట్ అవుతా అలా రియాక్ట్ అవుతావు.
Renu, I love you, okay.
ఆ చెంప పగులుతది మళ్ళా గట్లాంటి అవలపు మాటలు చెప్పినవంటే. ఎందుకంటే అట్లా చెప్పొద్దు, నేను నీకు పెద్దదాన్ని, అర్థమైందా?
ఆ, ఆ.
తప్పు గట్లాంటి మాటలు చెప్పొద్దు. మంచి పిల్లని చూసుకొని లగ్గం చేసుకో, లవ్ చేసుకో, అర్థమైందా? నాతోటి నీకొద్దు.
ఆ పిల్ల నువ్వే కదా.
ఏ ఓకే,
ఏ B C
సోదిగాని లెక్కున్నావు నువ్వు. అట్లా అనకూడదు, తప్పు, అర్థమైందా?
నువ్వు. ఆ, ఆ,
మంచిగుండు నువ్వు. మంచి మంచి కంటెంట్లు తీ, మేము చూస్తాం, నవ్వుతాం, జర మంచిగా నవ్వుతాం మళ్ళీ, అర్థమైందా?
ఆ.
పిచ్చకుట్ల మాటలు మాట్లాడకు, అవల మాటలు అన్ని మాట్లాడుతున్నావు.
మనం ఒక్క మనం ఒక్కసారి వీడియో పెడితే ఆ వీడియో కోట్ల మిలియన్స్ దాటిపోతుంది. ఏమనుకుంటున్నావు kothepet Chintu model అంటే?
అవునా?
ఆ,
ఏడబోతుంది కోట్లలా? ఏ కోట్లకు పోతుంది?
High court, supreme court, judge court, ఏ కోర్ట్ అంటే ఆ కోర్ట్.
supreme కోర్టా?
ఓకే.
కొట్ట ఎక్కడ కొట్టది?
కాదు, ఇప్పుడు రేణు ఈడు ఇప్పుడు నువ్వు ప్రపోజ్ చేసి ఒప్పుకోకపోతే ఏమన్నా చేసుకుంటాడంట.
ఆ
అసలు నువ్వే ఒప్పించాలి వాడు సైలెంట్ ఉండేటట్టు.
సామాన్.
ఏం చేసుకుంటావు బాబు నువ్వు?
నీకోసం నా సుల్లి కోసుకుంటా,
రే రే బూతులు మాట్లాడకు, ఎందుకు అబ్యూజ్ వర్డ్స్ మాట్లాడుతున్నావు?
నన్ను చెప్పు సార్, మీ ఇద్దరు మీ ఇద్దరు లవ్ చేస్తుంది అన్న.
నీకోసం చేతు కోసుకుంటా.
ఏ నీ నీకు అసలు మాట్లాడనీకే వస్తా లేదు. నీలాంటి వాడు నా లైఫ్ లో అసలే ఉండకూడదు, అర్థమైందా? పిచ్చి పుక్కోడివి నువ్వు, పిచ్చి అవలాగానివి.
నిన్ను రిజెక్ట్ చేస్తుంది కొత్త చింటు మోడల్ని రిజెక్ట్ చేస్తుంది.
ఇప్పుడు రిచార్జ్ చేస్తే తర్వాత I love you అంటది.
A result చూస్తా, ఆడేమైనా పెద్ద తోపా ఏంటి? ఇంకంటే పెద్ద పెద్ద పైల వాళ్ళే నాకు ప్రపోజ్ చేసిర్రు.
తోపు కాదు, హీరో హీరోని నేను, అర్థమవుతుందా?
ఆ
హీరో నువ్వంటే హీరోనే ఆమెనా?
నువ్వు జీరో నా ముందు, అర్థమైందా? నీ ఏజ్ ఎంతో తెలుసా?
ఆ,
పంతొమ్మిది ఏళ్ళు. చక్కగా ఉండి మంచి పోరిని చూసి సెట్ చేసుకో. పదిహేడు ఏళ్ళ పోర్ని, పదహారు ఏళ్ళ పోర్ని.
ఆ.
నాతో నీకెందుకు? పెద్దదాన్ని నేను, ఫోర్ ఇయర్స్ పెద్దదాన్ని.
నీతో నాకు లింక్ ఉంది కాబట్టి వీడియో కాల్లో మాట్లాడుతున్నా. ఓకే,
ఏ వీడియో కాల్ ఏంది? వీడియో కాల్ ఎందుకు చేసిర్రు అసలు నాకు అర్థం కాక. అనిల్ ఎందుకు చేసినా వీడియో కాల్ నాకు అర్థం కాక అడుగుతా.
ఈ- ఈయనకు పదిహేను వందలు కాదు కాదు పదిహేను వందల కోట్ల ఆస్తుందంట, అది నీకు రాసిస్తాడంట, ఒప్పుకోమంటుండు.
పిచ్చి పోకొని ఫోన్ ఎందుకు చేసినావు?
ఒప్పుకుంటావా?
వా, ఏడికెళ్ళి వచ్చినాయి? పుక్కట్లు వచ్చినాయా? ఏడొచ్చినాయి పైసలు? ఏడికెళ్ళి వేసుకొచ్చినాయా జమీందార్?
కమాయించుకుంటున్నా, కమాయించుకుంటున్నా.
అబ్బో పెద్ద చెప్పుకొచ్చినోళ్ళు. నీ దగ్గర అంత పైసలు ఉంటే బిల్డింగ్ మీద బిల్డింగ్ పట్టు, కారు మీద కారు కొనుక్కొని తిరుగు మళ్ళా.
కా ఆ,
నా నాలాంటి నాలాంటి దాంతో పెట్టుకోకు, గుద్ద తినిగి చాట అవుతది, చినిగి చాట అవుతది.
ఆల్రెడీ మాత ఏమైతే గుద్ద దిగి చేతులేస్తాం, గుద్ద కోసి చేతులేస్తాం.
అవలా మాటలు మాట్లాడకు, అర్థమైందా?
ఆ, నువ్వు తిక్కనాయలా.
తిక్కనాయాలా తిక్క పుక్కు మాటలు అని మాట పిచ్చి పుక్కోనివి నువ్వు. ఏం మాట్లాడాలో తెలీదు. వీడియోలు కూడా చక్కగా కంటెంట్ చేయనీకి రాదు. ఎందుకు చేసుకుంటావు నన్ను? నన్ను లవ్ చేస్తావా నువ్వు?
మరి ఏమైతుంది నిన్ను లవ్ చేసా?
పిచ్చి పుక్కోనివి,
నువ్వు అమ్మాయి కాదని అడుగు.
పోరనివి, బచ్చాగానివి. నీకు దగ్గ పోరని నువ్వు సెట్ చేసుకో. నేనైతే ప్ర- నువ్వు చచ్చినా నేను యాక్సెప్ట్ చేయను.
నా ద నా దగ్గ పొరివి నువ్వే.
నేనా?
ఆ,
సరిపోతది ఇంకా నీ బూతులకి నా బూతులకి. చీ, ఎట్లా ప్రపోజ్ చేయాలో కూడా ఒక అమ్మాయికి తెలీదు. దేడిది మా గడివి నీలాంటి వాడితో లవ్ మళ్ళా నాకు
ఆ, ఆ, మరి ఏమైతే లవ్?
లవ్ లేదు కొవ్వు లేదు, అర్థమైందా? పోయి హోటల్లో బాసాన్లు తోముకొని ఫ్రిడ్జ్ లో దాక్కో.
ఎమోషన్ అయిపో.
లాస్ట్లో చెప్పేస్తున్నా Renu, I love you, love you too, okay?
ఈ నేను కూడా లాస్ట్ లో చెప్పేస్తున్నా, ఎడంకాల చెప్పు మీద పెట్టి మొహమే మొహమే కొడతాం.
ఆ,
అలా పళ్ళు ఊడి చెత్తలో పడతాయి. ఫ్రై చేసుకొని తింటావు ఈవినింగ్.
అయినా అయినా సరే.
ఏ ఛీ, నువ్వు సెలబ్రిటీయా? చింటూ మోడల్ కొత్త పేట్
ఆ,
ఇప్పుడు తను ఓ పదిహేను వందల ఆస్తి ఇచ్చేస్తాడంట, ఆయనకున్న రెండు మూడు కార్లు మీద ఆశిస్తాడంట
అవునా? ఆ ఏ అనిల్, ఇంకో నేను ఇప్పటి వరకు కామెడీగా మజాక్ చేస్తున్నా, మజాక్ మజాక్ మాట్లాడుతున్నా. నాకు కోపం వచ్చిందంటే నాకు సైక్ సైక్ అయితే మళ్ళా మస్తు మాటలు అంట. ఆ తర్వాత నిన్ను కూడా అంట.
ఆ.
అనుకో, ఈయన అనుకో.
ఇద్దరిని
అంటావా నన్ను?
ఆ అంట.
నన్ను అనవు, నాకు తెలుసు. మన మనం ఇద్దరం లవర్స్ కాబట్టి నువ్వు నాకేమనవు.
ఎందుకు తెలుసు నీకు? ఏ చింటూ మోడల్ కొత్త పేట్, నువ్వేం నా లవర్ కాదు, అర్థమైందా? నాకు నాకు అసలు నువ్వు ఎవరో కూడా తెలియదు. అయితే నువ్వు ఇప్పుడు ఫోన్ చేస్తే తెలిసింది, అనిల్ చేపించిండు. ఇంతకు ముందు అనిల్ చెప్పినాడుగా, నా నెంబర్ కోసం నువ్వు అడుగుతున్నావు అంట.
అనిల్ కాదు, నువ్వు నాకు ఆల్రెడీ నాకు ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ చేసినావు, సెండ్ మీ మొబైల్ నెంబర్ అన్నావు.
ఉమ్. ఆ ఏమా?
నా మొబైల్ నెంబర్ బి ఇచ్చిన, మాట్లాడుతున్నావు నాకు అప్పుడప్పుడు.
ఆ ఏ నే- అసలు నీ నెంబరే లేదు, అర్థమైందా? పిచ్చి బుక్కు మాటలు అవలా మాటలు మాట్లాడిను అనుకో, బొమ్మ పోయి గురు గురుగులాట ఆడుకో పోయి, చిన్న బచ్చగానివి.
ఆ, ఏం చేస్తావు?
నీకు ఎట్లా మాట్లాడాలో కూడా తెలియదు.
ఇద్దరం రా ఆడుకుందాం.
నీకు దిమాక్ లేదు, ఫస్ట్ దిమాక్ లేదు.
దిమ్
మెంటల్ హాస్పిటల్ పో, ఎర్రగడ్డ మెట్రో ఎక్కు, స్ట్రైట్ గా దొరకబోతుంది.
తొలుకోయి ఆడ ఇద్దరిని దింపుతుంది. ఓకే.
నన్నెందుకు నన్నెందుకు? నేను చేసే వీడియోలలో కంటెంట్లు ఉంటున్నాయి, నీ వీడియోలలో ఏముంటున్నాయి? మొత్తం చెత్త కచ్చడా వీడియోలు చేస్తున్నావు.
నా వీడియో
ఆ ఇలా నీ వీడియోలు మొత్తం చెత్త అంటుంది.
చె- నా వీడియోలు చెత్త కావు, నీ వీడియోలు చెత్త. అవ్వని తిడుతున్నావు గలీజ్ గలీజ్గా మాటలు.
నిన్నే తిడతన్నా, నువ్వు తి- నేను తిడితే నువ్వు పడవా?
నీకు బిగ్ బా నీకు కొన్ని రోజులలో బిగ్ బాస్ పంపిస్తారు ఇక నాగార్జున సార్కి చెప్తా ఫోన్ చేసి. ఓకే.
ఆడికి పోయి బూతులు మాట్లాడు, సుల్లి కోసుకుంటా మడ్డా కోసుకుంటా అని ఇట్లాంటి బూతులు మాట్లాడినావు అనుకో, నాగార్జున సార్ దెంగి దవడకు పెట్టి దెంగి దెంగి బాడ్కావ్ అని చెప్పేసి గెంటేస్తాడు బట్టేవాసు గాని.
నన్ను ఎవ్వడేమన్నాడు? జూబ్లీహిల్స్, హైటెక్ సిటీ, బంజారాహిల్స్ మొత్తం అనేది ఓకే. ఫ్యాన్స్ ఫాలోయింగ్ అందరు చెప్పేది ఒకటే.
అటు సైడ్ పోయినావు అనుకో తన్ని తన్ని తరిమి కొడతారు మళ్ళా. నువ్వు అటు పోకు మళ్ళా. అయినా నేను తిడితే నువ్వు పడవా?
ఎందుకు
నీ బ్లాక్ షర్ట్ బాగుంది మళ్ళా, సూపర్ గా ఉన్నావు.
మరి ఎట్లా అనుకున్నావు? ఖాళీ బొరాన్ నూతేసి వాడేస్తాం.
బోరాన్ ఏ బోరాన్ లాగా తయారైపో. ఎర్ర ఏ- ఇటు ఎర్ర కలర్ వేసుకో, ఇటు ఏమన్నా బ్లూ కలర్ వేసుకో, ఇటేమో గ్రీన్ కలర్ వేసుకో, అన్ని కలర్లు వేసుకో నెత్తి పైన బోరాన్ ఉంటది.
ఆ, వేసుకుంటాం వేసుకుంటాం తర్వాత నిన్ను వేసుకుంటాం వేసుకుంటాం.
ఆ ఒక గురి ఒక గురిగి పెట్టుకో, ఒంటి నిండా బోరాన్ గా మచ్చలు వేపించుకో, పచ్చబొట్లు వేపించుకొని తిరిగిగా బిచ్చపోన్ లెక్క తయారుగా.
ఆ, ఆ, వేసుకుంటాం. నువ్వు బీరా, ఇద్దరం కలిసి వేసుకుందాం.
నేను అసలే రాను, ఎందుకంటే నా- నేను అసలు అట్లాంటి బోరాన్ వేషాలు వేయను, ఊరుదానిలాగానే ఉంటా.
ఆ, ఆ, మరి ఎట్లా అనుకున్నావు?
నీ బ్లాక్ షర్ట్ బాగుంది,
ఖాళీ బోరా.
ఫ్లాట్. సో ఫైనల్గా ఏం చెప్తావు చెప్పు నువ్వు.
నీ స్మైల్ ఇంకా బాగుంది.
ఫైనల్గా వానికి ఏం చెప్తావో చెప్పు నువ్వు.
ఏ
ఫైనల్గా ఏం చెప్తావు నాకు చెప్పు ఒకసారి.
ఏం చెప్పను ఫైనల్ గా, ఇగో ఏమని పిలుస్తావు?
ఆ,
అక్క అని పిలువు, అర్థమైందా? మర్యాదగా అక్క అని పిలువు.
అదే లవర్ అని పిలువమంటున్నావు కదా, సరే సరే అట్టని పిలుస్తాను. ఆ?
మైండ్ పాడైపోయింది, మైండ్ ఖరాబ్ అయిపోయింది అనిల్, మైండ్ ఖరాబ్ అయిపోయింది. నువ్వు పోతా పోతా హైదరాబాద్ దోలుకోపోయి పిచ్చి హాస్పిటల్ జాయిన్ చేసిపో ఎర్రగడ్డ.
ఇద్దరిని ఆడికే దొరక ఓయోకి.
ఆ, నిన్ను వేసుకోబోమంటున్నాడు,
అదే ఓయోకి పోదాం అంటున్నా. సాయన్న ఈ అన్నతో
ఓయోగా ఓయోకెందుకు పోతావు? ఓయోకి నీ లవర్ని దొరుకుని పో, స్ట్రైట్ గా పో.
ఇద్దరిని. నువ్వే కదా, నువ్వే కదా, నువ్వే కదా నా లవర్.
ఆ నేనా
ఆ,
నిన్ను పెద్దదాన్ని, అర్థమైందా? దేడి దిమాగ్ గాడ్ లాగున్నావు.
పెద్దదాన్ని అయితే ఏంది, చిన్నదాన్ని ఏంది, లవర్స్ మీ ఓకే ఇద్దరం.
నీకోసం గుండె కోసుకుంటాడంట.
మస్తు మస్తు వచ్చింది వీడియో.
గుండె కోసుకున్నా గుద్ద కోసుకున్నా I don't care.
ఆయలే నిన్ను నీకు అర్థమైతలేదు.
I don't care. I మస్తు video మస్తు వచ్చింది.
Kothapet Chintu model పదిహేను వందల ఆస్తి కోట్లు సీఎం పిలిచినా వస్తాడు. అలాంటి రిజర్వ్ చేసినా అంటే ఆడు ఎంత బాధపడతాడు చూడు.
ఆ, ఏమంటావు ఇప్పుడు? లాస్ట్ మాట చెప్పేసేయ్.
ఏ అన్ని కోట్ల ఆస్తి ఉంటే ఏడన్నావు? మన పొలంలో కూర్చొని ఇంటర్వ్యూలు ఇస్తున్నా ఎందుకు? నీ ప్యాలెస్ కు దొరకవా ఇంటర్వ్యూలు ఇకపోయినావు?
పొలంలో దా ప్యాలెస్ కు దొరికిపోయిన అన్న వాళ్ళకి అక్కడ ఏసీ పడతలేదు, వాంతింగ్ చేసుకుంటున్నా అని పొలంలో దొరికొచ్చిన.
మా నువ్వు చెప్పేది ఎట్లుందంటే మేము జమీందారులం కానీ కోడికి మెతుకులు లేవన్నట్టుంది మళ్ళా చెప్పేది నువ్వు.
ఆహా. ఆ,
ఉమ్. నీకే అంటుంటే మరి నువ్వే పది సార్లు తిను, నాకెందుకు మళ్ళా.
ఇగో ఇది మొత్తం మాదే, ఈ టోటల్ గ్రౌండ్.
నీ ఆస్తి
ఓకే,
గ్రౌండ్ కాదు అది, బీడుబడ్డ బీడు భూములు, బీడు భూములలో కూర్చొని గప్పాలు తింటున్నావు.
గప్పాలు కూడా కాదు. ఓకే, మొత్తం మాదే. ఈ ల్యాండ్ వచ్చేసి ఫిఫ్టీన్ క్రోర్స్ ఇండియన్ కరెన్సీ.
ఉమ్.
నీకు రాసిస్తాడంట.
నాకు రాసిస్తావా?
ఆ, నీకే రాసిస్తా నువ్వు వస్తే.
ఇద్దరిని జనాలు ఎట్లా తంతారో తెలుసా? నీ బూతులకి నా బూతులకి పొట్టు పొట్టు తంతారు.
ఆ,
ఊర్లోకి పోతే
నా
సో ఫై ఫైనల్గా ఏం చెప్తావు నువ్వు చెప్పేసి, వాడు ఏం చెప్పాలో చెప్పేస్తాడు.
గల్లీలో
ఆ, చెప్పేసేయ్.
మర్యాదగా అక్క అని వీళ్ళు, లేకపోతే నీకు అవుతుంది మళ్ళీ పెళ్లి అవుతుంది చక్కగా ఉండు.
అక్క కాదు, లవర్ అని పిలిచేస్తా ఖాళీ. ఆ, ఓకే.
అక్క అని వీళ్ళు, అక్క అని వీళ్ళు.
అక్క లేదు కుక్.
రాఖీ పండుగ వస్తుంది కదా, రక్షాబంధన్ రాఖీ కడతా, అర్థమైందా? నాకు చీర పెట్టు మంచిగా.
అక్క అని విలువ లవర్ నువ్వు. ఓకే, ఏమంటావు లాస్ట్?
ఆ నువ్వు మొత్తం అవలా అవలా గుద్ద మాటలు చేస్తున్నావు, అవలా మాటలు మాట్లాడుతున్నావు. దేడి దిమాగ్ గాడి, నీకు దిమాగ్ లేదు, నీకు అసలు వీడియోలు దీనికే రాదు.
ఆ,
చెక్కా కానివి తొక్కా కానివి ఇంకేమంటారు?
ఆ,
నేను ఎన్ని బూతులు తిడతాను అన్ని బూతులు తిడతా. మళ్ళీ ఇంకా ఎగస్ట్రాలు తెంగిన అంటే చంపక పెట్టి కొడతా మళ్ళా.
ఆ,
ఇంకా ఎగస్ట్రాలు చెయ్యక, అర్థమైందా? ఫోన్ పెట్టే ఫస్ట్ ఆఫ్ ఆల్.
ఆ, ఆ, నువ్వు పెట్టేయ్.
నువ్వు మళ్ళీ నన్ను గలీజ్ గలీజ్ చెయ్యక, అర్థమైందా? చింటూ మోడల్ లేదు, పడ్డలో మోడల్ లేదు, దెంగే దేడి దిమాగ్గా.
పెట్టేసిందా? సో చిన్న ప్రాంకాలు చేసినాము, తనకు ఫ- తర్వాత ఫోన్ చేసి చెప్తాము చెప్తాం మేము.
ఇది సీరియస్ తీసుకోకండి.
So just for entertainment, serious ఏం తీసుకోకండి, నవ్వుకోవడానికే.
Okay.
సో గైస్, వీడియో నచ్చితే లైక్ అండ్ కమెంట్ షేర్ చేయండి. Good bye.